హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఎక్కడికి వెళ్ళిపోతుంది హడావుడిగా స్కార్ఫ్లు కట్టేసాను అయితే అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి, చాలా రోజులైంది ఈ మధ్య. యాక్చువల్గా నేను అమ్మవారి టెంపుల్కి మంత్లీ ఒక్కసారైనా సరే అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం అలవాటు. ఏదో ఒక టైంలో. ఈ మధ్య కొన్ని రాంగ్ సిచ్యువేషన్స్ వల్ల టైం కుదరక కొంచెం టూ త్రీ మంత్స్ అయితే అయిపోయింది. సో ఒకసారి అయితే దర్శనం అయితే చేసుకుని వద్దాం, ఎప్పటికప్పుడు అలానే అయిపోతుందని అయితే స్టార్ట్ అయ్యానమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. కృష్ణానదిలో నీళ్ళే కనిపించట్లేదు, మొత్తం డ్రై అయిపోయినాయి అయితే అనిపించింది. ఇంకా సో టెంపుల్ దగ్గర వరకు అయితే జనరల్గా ఆటోలు అయితే విజిట్ చేశాను. యాక్చువల్గా బస్ పడదు కాబట్టి దగ్గర దగ్గర జర్నీలన్నీ కూడా ఎక్కువ ఆటోనే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా అక్కడి వరకు వెళ్ళిపోయి మెట్ల ద్వారా నడిచి వెళ్ళిపోదామా లేకపోతే ఏంటా అని అయితే ఆలోచిస్తూ ఉన్నాను టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి. సో బట్ అనుకోకుండా స్టార్ట్ చేశాను కాబట్టి తలస్నానం ఎలాంటివి అయితే ఏం చేయలేదు. సరే ఒక్కసారి అయితే కొబ్బరికాయలు ఇవన్నీ అయితే తీసుకుని, ఏదన్నా అమ్మవారి ఆషాఢ మాసం అవటం వల్ల సారి పెట్టేవాళ్ళు ఇవన్నీ అయితే అన్నీ చూసుకుంటున్నారు. నాకు కావాల్సిన వరకు కొన్ని అయితే తీసుకుని అక్కడ బస్సు అయితే ఎక్కేసాను. సరే వచ్చేటప్పుడు రిటర్న్లో అయితే నడిచి వద్దాంలే చూసుకుంటూ, ఇప్పుడు అవేమీ వద్దు, మెట్లు ఎక్కడి మీద ఏమి ఇంకో రోజు వద్దాము శ్రావణ మాసంలో అనుకుని నేను ఆ బస్సులోనే పైకి అయితే రీచ్ అయిపోయాను. జనాలు అయితే విపరీతంగా ఉన్నారనమాట ఆషాఢ మాసం అమ్మవారికి శారీ పెట్టుకోవడం కోసం రావటం వల్ల. సో టికెట్ తీసుకుని వెళ్దామా లేకపోతే ఏంటా అని అయితే అనుకున్నాను. బట్ అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఏం అక్కర్లేదమ్మా, ఫ్రీగానే ఉంది, హాఫ్ అన్ అవర్ లోపే బయటకు వచ్చేసేస్తారు, నార్మల్ ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోండి అని అయితే చెప్పారు. సో ఓకే అని అయితే నేనైతే దర్శనం అయితే చేసుకుని వచ్చేసాను అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు ఏదైనా మెట్ల ద్వారా వద్దామా లేకపోతే ఏంటా అని అయితే అనిపించింది. సరే అలా కాదులే, ఇంకా ఇంకో రోజు ప్రశాంతంగా వెళ్తాం దిగటం రెండు అదే చేద్దాం అనుకుంటా వచ్చేటప్పుడు ఘాట్ రోడ్లో అయితే మొత్తం అన్నీ చూసుకుంటూ ప్రశాంతంగా అయితే నడుచుకుంటూ అయితే వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అంతా నేనైతే టెన్కి స్టార్ట్ అయితే వెళ్ళాను టెంపుల్కి. నేను వెళ్ళటం రావటం కిందకి దిగటం అంతా కూడా ట్వెల్వ్ టైంకి అయితే మొత్తం అంతా ఫినిష్ అయిపోయింది. కింద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అది చాలా ఫేమస్ అనమాట. అవన్నీ కూడా కింద నేను వచ్చేసి ఘాట్ రోడ్ ద్వారా వచ్చి దండం పెట్టేసుకుని ఇంకోసారి ప్రశాంతంగా దర్శనం అయితే మెట్ల ద్వారానే వెళ్ళి మెట్ల ద్వారానే వస్తూ చేసుకుందాము అని అయితే డిసైడ్ అయిపోయి ఇంకా నేనైతే ఈ ప్రతిదీ మీతో షేర్ చేసుకున్నట్టే ఇది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అమ్మవారి దయతో మీ అందరూ కూడా మంచిగా ఉండాలి అని కోరుకుంటూ నేనైతే ఈరోజు ఈ వీడియో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.